హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manju Astro World. ఈరోజు నేను మీకు మీన రాశి వాళ్ళకి డిసెంబర్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. మీన రాశి వాళ్ళు వాటర్ సైన్. వీళ్ళు ఎక్కడుంటే అక్కడ ప్రాస్పెరిటీ ఉంటుంది. మీనరాశిలో వచ్చి ఇప్పుడు సముద్రంలో తిమింగలాలు ఉంటాయి, చిన్న చిన్న చేప పిల్లలు ఉంటాయి కదా, అట్లా బేబీ సోల్స్ ఉంటాయి, మెచ్యూరిటీ ఓల్డ్ సోల్స్ ఉంటాయి అన్నమాట. ఈ రెండు రకాల వాళ్ళు ఉంటారు. బాగా నాలెడ్జబుల్ పర్సన్స్ ఉంటారు, నాలెడ్జ్ లేని వాళ్ళు ఉంటారు. అంటే చాలా సెన్సిటివ్గా ఉండడం, చాలా అగ్రెసివ్గా, చాలా కోపంగా అరవడం ఇలాంటి చేసేవాళ్ళు ఉంటారు. బాగా నాలెడ్జ్గా, కామ్ మైండ్తో పీస్ఫుల్గా ఉండేవాళ్ళు ఉంటారు. రెండు రకాలు ఉంటారు మీనరాశిలో. మీనరాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది అండ్ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, మీ బ్రదర్ అండ్ సిస్టర్కి ఎలా ఉంటుంది, మీ మదర్కి ఎలా ఉంటుంది, లవర్ ఆర్ కిడ్ ఎలా ఉంటుంది, మీ డే టు డే లైఫ్ ఎలా ఉంటుంది, మీ లైఫ్ పార్ట్నర్ ఎలా ఉంటారు అండ్ మదర్ ఇన్ లాకి ఎలా ఉంటుంది, ఫాదర్ ఎలా ఉన్నారు, వర్క్ ప్లేస్ ఎలా ఉంటుంది, మీ లాభాలు, ఖర్చులు. మీ హెల్త్ కొంచెం మీరు మనసులో ఏదో బాధపడతా ఉన్నారు, ఏదో స్ట్రెస్ ఉంది మీ మనసులో. అంటే మీ మనసులో ఏదో ఒక రహస్యం పెట్టుకున్నారు, అది చెప్పేదానికి భయపడతా ఉన్నారు. అండ్ మీ ఇంట్లో పర్సన్ వచ్చి లాజిక్గా ఆలోచిస్తుంటారు, ఎమోషనల్గా ఉండరు. అంటే ఎమోషనల్గా ఆలోచించడం అంటే అది వేరే, లాజిక్గా అంటే ఇది మనకి ప్రాక్టికల్గా ఆలోచిస్తారన్నమాట. ఇది మనకు వర్క్ అవుతుందా వర్క్ కాదా అట్లుంటారు. ఎమోషనల్గా ఉంటే మనం ఇది చేస్తే వాళ్ళు బాధపడతారేమో అని, మనం చేయకపోతే బాధపడతారు అని అట్లా చూసి చూసి చేసేది ఎమోషనల్. ఇది మనకి లాభమా నష్టమా అని చూసేది ప్రాక్టికల్. మీ ఇంట్లో వాళ్ళు ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ ఎలా ఉంటారు? లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మిమ్మల్ని కలుసుకొని వస్తారు, కలుసుకుంటారు. మీ మదర్కి ఎలా ఉంటుంది? మీ మదర్ ఏదో ఒక రెండు విషయాల మధ్య జగలవుతూ ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు. అండ్ లవర్ ఆర్ కిడ్స్ వచ్చి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ డే టు డే లైఫ్లో మీరు ఏదో ఒక విషయంగా ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. అంటే ఎవరినో గమనిస్తూ ఉన్నారు, నెగిటివ్గా థింక్ చేస్తూ ఉన్నారు. నెగిటివ్ ఎనర్జీలోంచి బయటకు రండి ఫస్ట్. నెగిటివ్ థింకింగ్ వద్దు, పాజిటివ్గా థింక్ చేయండి. ఓకే, మీ లైఫ్ పార్ట్నర్ తన నియర్ అండ్ డియర్తో హ్యాపీగా ఉన్నారు. And me mother in law తనకిష్టం లేని పరిస్థితుల నుంచి మూవ్ ఆన్ అయిపోయి తనకిష్టమైన పరిస్థితుల్ని సృష్టించుకుంటా ఉన్నారు. అంటే వేరే ప్లేస్కి చేంజ్ అవుతూ ఉన్నారు. మీ ఫాదర్ మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారు. వర్క్ ప్లేస్లో మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. వాళ్ళు వచ్చి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి సొల్యూషన్ ఇస్తారు. దానివల్ల మీరు ఆ ప్రాబ్లం నుంచి గెట్ ఆన్ అయిపోతారు, బయట వచ్చేస్తారు. మీకు మంచి లాభాలు వస్తాయి, సూపర్గా అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది మీనరాశి వాళ్ళకి. దాన్ని మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఖర్చు పెడతారు. సూపర్గా వచ్చాయి కదా కార్డ్స్.
మీకు ఏదన్నా ఒక ప్రాబ్లం ఉంటే మీ పాస్ట్ పర్సన్ వల్ల ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది, మీకు మంచి లాభాలు వస్తాయి. మీరు ఒక ఎంపరర్ are empress లెవెల్లో ఖర్చు పెడతారు. మీకు ఇక్కడ కొంచెం స్ట్రెస్ ఉంటుంది హెల్త్ విషయంలో, కొంచెం ఓవర్గా థింక్ చేయడం వల్ల స్ట్రెస్ ఉంటుంది. కొంచెం హెల్త్ విషయంలో బాగలేదు. అండ్ మీ డే టు డే లైఫ్లో కూడా మీరు నెగిటివ్గా థింక్ చేస్తున్నారు. ఈ రెండు మీకు నెగిటివ్ కార్డ్స్ వచ్చాయి, ఇంకేదీ లేదు, మిగతా అంతా పాజిటివ్ కార్డ్సే వచ్చాయి. కొంచెం మీరు నెగిటివ్ థింకింగ్, ఓవర్ థింకింగ్ తగ్గించుకోండి, మీ హెల్త్ ఆటోమేటిక్గా బాగైపోతుంది. ఓకే, ఇప్పుడు మీన రాశి వాళ్ళకి ఫస్ట్ 10 days, second 10 days, third 10 days ఎలా ఉంటుందో చూస్తాం. మీన రాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్ హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. సెకండ్ 10 డేస్ మీ పరిస్థితులు అప్సైడ్ డౌన్ కాబోతున్నాయి. Third 10 days strength card. First 10 డేస్లో ఇంకా ఏమేం జరుగుతాయి? రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉన్నారు. Nine of Pentacles, Tower card and Page of Swords and Two of Swords, Strength card, Ace of Cups, Page of Wands. Okay, మీనరాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్లో మీరు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు, మనం చేస్తుంది రైటా రాంగా అని. చాలా ఒంటరిగా ఉంటారు, కొంచెం బాధగా ఉంటుంది మీకు మనసులో. మీరు మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. Work on yourself, give space to your partner. మీ పార్ట్నర్ని కొంచెం రోజులు అట్లా వదిలేసేయండి, వాళ్ళంతటా వాళ్ళే రియలైజ్ అయ్యి మీ దగ్గరకు వస్తారు. మేబీ మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉంటే. మనీ అండ్ కెరియర్ వైజ్లో మీ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. మీరు వర్క్లో బాగా గ్రోత్ కావాలంటే మీ స్కిల్స్ మీరు డెవలప్ చేసుకోవాలి. మెంటల్ స్ట్రెస్ ఉంటుంది మీకు ఫస్ట్ 10 డేస్లో. అండ్ రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు, ఇంబ్యాలెన్స్గా ఉన్నారు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతా ఉన్నారు లవ్ అండ్ రిలేషన్షిప్లో. అండ్ మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మేక్ బ్యాలెన్స్, 2 ఆప్షన్స్ ఉన్నాయి మీకు. అంటే రెండు జాబ్ ఆఫర్ రావచ్చు, లేకపోతే జాబా బిజినెస్సా, ఏది చూస్ చేసుకోవాలో మీకు తెలియకుండా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీరు ఏది చేసినా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా ప్లేస్ మీరు ట్రావెల్ చేస్తారు. ఫస్ట్ 10 డేస్లోనే మీరు ట్రావెల్ చేస్తారు మీనరాశి వాళ్ళు. మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. 9 ఆఫ్ పెంటికల్స్ ఫస్ట్ 10 డేస్లోనే మీరు మీ రిలేషన్షిప్లో మంచిగా హ్యాపీగా జాయ్ఫుల్గా ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ ఇండిపెండెంట్గా ఉంటారు, సక్సెస్ సాధిస్తారు. ఒక రాయల్ లేడీ మీ లైఫ్లోకి వస్తుంది. హెల్త్ చాలా బాగుంది.
ఓకే, సెకండ్ 10 డేస్లో మీ పరిస్థితులు అప్సైడ్ డౌన్ అవుతున్నాయి. అంటే లవ్ అండ్ రిలేషన్షిప్లో ఉండే వాళ్ళకి బ్రేకప్ అవ్వచ్చు, సపరేషన్కి వెళ్ళిపోవచ్చు, డైవర్స్ కావచ్చు, మిస్అండర్స్టాండింగ్స్ రావచ్చు, అలా జరగచ్చు. నో కాంటాక్ట్లో ఉండేవాళ్ళు కాంటాక్ట్లోకి వస్తారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మేజర్ లాసెస్ ఉంటాయి. Don't invest money, don't take any decision. మీరు కొత్తగా ఏది బిజినెస్ స్టార్ట్ చేయొద్దు. సెకండ్ 10 డేస్లో ఇన్వెస్ట్ చేయొద్దు, ఏ యాక్షన్ తీసుకోవద్దు. హెల్త్ అంత బాగుండదు, ఏదన్నా మేజర్ హెల్త్ ఇష్యూ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. పేజ్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఇది అందరికీ కాదు, కొంచెం ఏజ్డ్గా ఉండే వాళ్ళకి అట్లా వస్తుంది. మీరు ఎవరినో గమనిస్తూ ఉన్నారు అండ్ మీ లైఫ్ని మీ కంట్రోల్లోకి తీసుకుంటూ ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో partner is immatured, practical arguments and struggles. అంటే మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు, ఆర్గ్యుమెంట్స్ వస్తాయి మీ ఇద్దరి మధ్యలో, కొంచెం స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. మనీ అండ్ కెరియర్లో సక్సెస్ సాధించేదానికి ఇంకొంచెం టైం పడుతుంది. కొంచెం మెచ్యూర్డ్గా ప్లాన్ చేసుకొని వర్క్ చేయండి, హెల్త్ బాగుంటుంది. టూ ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ మళ్ళీ రెండు విషయాల మధ్య మీరు జగిలవుతూ ఉన్నారు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, స్టక్ అయిపోయినారు, క్లియర్గా లేరు. Don't be blind in love, don't rush. అంటే గుడ్డిగా మీరు ఏ నిర్ణయం తీసుకోవద్దు, అవసరపడద్దు. మనీ అండ్ కెరియర్లో టూ ఆప్షన్స్ ఉంటాయి మీకు. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, స్టక్ అయిపోయి ఉంటారు, అంత రిజల్ట్ అంతగా బాగా రాదు. అనేబుల్ టు టేక్ యాక్షన్, ఏ నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటారు, హెల్త్ అంత బాగుండదు. మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అయ్యింది. ఇక్కడ చూడండి, ఈ కార్డ్స్ అంతా మీరు గమనించారంటే మకర రాశి నుంచి కార్డ్స్ వేరైపోయినాయి. అప్పుడు దాకా కొంచెం బాగానే వచ్చాయి. మకర రాశి నుంచి ఇట్లా స్ట్రగుల్స్, ఆర్గ్యుమెంట్స్, హెల్త్ ఇష్యూస్ అవి వస్తూ ఉన్నాయి. బాగా గమనించారంటే మకరం, కుంభం, మీనం, కర్కాటకం, వృశ్చికం గమనించండి, ఇంచుమించు ఒకేలాగుంటాయి. ఓకే, ఇప్పుడు third 10 days the strength card. Third 10 డేస్లో బాగా ఫిజికల్గా, సైకలాజికల్గా స్ట్రెంగ్త్ అయిపోతున్నారు. లవ్ అండ్ కేర్ ఉంటుంది మీ రిలేషన్షిప్లో, గ్రోత్ ఉంటుంది, ధైర్యం పెరుగుతుంది మీకు, కాన్ఫిడెంట్గా ఉంటారు, ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే గ్రోత్ ఉంటుంది. కొంచెం ఓర్పుతో ఉండండి, మీ విలువ మీరు తెలుసుకోండి, మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అండ్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది మీకు. అండ్ థర్డ్ 10 డేస్లో మీకు ఎవరో ప్రపోజ్ చేస్తారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ అవుతుంది, ట్రూ లవ్ వస్తుంది, లాట్స్ ఆఫ్ ఎమోషన్స్, ప్రపోజల్స్ మీ దగ్గరకు వస్తాయి. మనీ అండ్ కెరియర్లో న్యూ బిగినింగ్స్ అవుతాయి, ఆఫర్స్ వస్తాయి, ఆపర్చునిటీస్ వస్తాయి, సక్సెస్ సాధిస్తారు, హెల్త్ చాలా బాగుంటుంది. పేజ్ ఆఫ్ వ్యాన్స్, మీకు ఫిజికల్ అట్రాక్షన్ కూడా వస్తుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో so much attraction, want to start new bonds.
చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతారు మీరు. Take next step. Partner is immature. Me partner కొంచెం ఇమ్మెచ్యూర్గా ఉండొచ్చు, ఎందుకంటే పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చారు కాబట్టి ఈ రిలేషన్షిప్ మీకు లైఫ్ లాంగ్ ఉంటుందని గ్యారంటీ లేదు. ఈ పేజ్ అంటే వీళ్ళు ఒక టీనేజ్ బాయ్, టీనేజ్ గర్ల్ లాంటి వాళ్ళు అనమాట. వీళ్ళు మీకు ఆఫర్ ఇచ్చారంటే just off and on situation ఉంటుంది. ఒకసారి మాట్లాడితే ఒకసారి మాట్లాడకుండా, కొన్ని రోజులు మాట్లాడి వెళ్ళిపోవడం, ఇంకెవరన్నా కనిపిస్తే వెళ్ళిపోవడం అట్లాంటివి చేస్తారు. కొంచెం జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. మనీ అండ్ కెరియర్ వైజ్గా వస్తే మీరు ఇమ్మెచ్యూర్డ్గా ఉండకండి, యూనిక్గా ఉండండి, కొత్త విషయాలు నేర్చుకోండి, హెల్త్ బాగుంటుంది. ఇక్కడ మీన రాశి వాళ్ళకి ఓవరాల్గా ఫస్ట్ 10 డేస్లో కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్ ఉంది, సెకండ్ 10 డేస్లో కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్ ఉంది. కానీ ఫస్ట్ 10 డేస్లో అన్ఎక్స్పెక్టెడ్ మనీ వస్తుంది. సెకండ్ 10 డేస్లో మీ పరిస్థితులు అప్సైడ్ డౌన్ అవుతాయి. బాగలేకుండా ఉంటే బాగా అయిపోతాయి, బాగుంటే కొంచెం బాగలేకుండా కూడా అవ్వచ్చు. కొంచెం అది మీరు చూడండి ఎలా జరుగుతుందో. థర్డ్ 10 డేస్ చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. మీన రాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది? మీన రాశి వాళ్ళ ఎనర్జీ సెప్టెంబర్లో ఎలా ఉంది? రీయూనియన్ అవుతుంది మీకు. ట్రావెల్ చేస్తారు. మిమ్మల్ని చూసి ఎవరో అసూయపడతా ఉన్నారు, మిమ్మల్ని ఎవరో మెచ్చుకుంటాను ఉన్నారు. ఓకే, ఎవరో మీకు ప్రపోజ్ చేయబోతా ఉన్నారు డిసెంబర్ మంత్లో. Look for a sign, get more information. Universe మీకు ఏదో సైన్ సెండ్ చేస్తుంది. ఫ్రీక్వెంట్గా మీకు ఏం నెంబర్స్ కనిపిస్తుంటే వాటి అర్థం తెలుసుకోండి. యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తుందో ఆ మెసేజ్ ఏందో తెలుసుకోండి. ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి. మీ ఏంజల్స్ని హెల్ప్ అడిగి తీసుకోండి. మీకు అబౌండెన్స్గా అన్నీ లభిస్తాయి డిసెంబర్ మంత్లో. అబౌండెన్స్గా ప్రేమ, మనీ, నాలెడ్జ్, మీ పార్ట్నర్ టైం అంతా మీకు అబౌండెన్స్గా లభిస్తాయి. Okay friends, is the reading for Pisces. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలన్నా, టారోట్ కార్డ్ క్లాసెస్ కావాలన్నా నా నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.